చిన్నప్పుడే సినిమా మీద ఇష్టం. అందుకే చెన్నై వెళ్ళి అక్కడే సినిమాలో ఓనమాలు నేర్చుకుని నిర్మాతగా మారి ఇండియాస్ బిగ్గెస్ట్ మూవీ RRRని నిర్మించిన నిర్మాత మన Dvv దానయ్య. జంధ్యాల గారి సినిమాలకు పనిచేసి ఆపై స్నేహితుడు స్వర్గీయ ఈవీవి గారితో కలిసి జంబలకిడి పంబ మూవీతో నిర్మాతగా మారారు దానయ్య. ఆపై వరుస విజయాలు అందుకున్నారు. ఒక్కో సినిమా ఒక్కో మెట్టెక్కుతూ నిర్మాతగా ఎంతో అనుభవం సాధించారు. కృష్ణవంశీ గారితో సముద్రం, పూరి జగన్నాథ్తో దేశముదురు, నేనింతే, గంగతో రాంబాబు సినిమాలు తీసి హిట్స్ అందుకున్నారు.
నిన్ను మీ బాబుని ఢిల్లీ గెస్ట్ హౌస్ నుంచి బయటికి తీసుకొచ్చి బట్టలు ఊడి తీసుకొస్తే ఎలా ఉంటుందో ఈ రోజు రాష్ట్రం అలాగుందిరా.
శివమణి లాంటి యాక్షన్ ఎంటర్టైనర్ అయినా, ఓయ్ లాంటి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ అయినా దానయ్య గారి production values always Dubai Seenu and Krishna movies super hits అందుకున్నాయి. త్రివిక్రమ్ గారితో జులై సినిమా ఒక మంచి సక్సెస్ అందుకొని స్టార్ ప్రొడ్యూసర్గా నిలిచారు. చక్కని కథ, అందుకు తగ్గ కాంబినేషన్, స్పీడ్గా production, super publicity idea Danayya గారి ఫార్ములా. అందుకే నిన్ను కోరి లాంటి క్లాస్ సినిమాని, భరత్ అనే నేను లాంటి స్టార్ మాస్ మూవీని బ్యాక్ టు బ్యాక్ అందించగల స్టామినా ఆయన సొంతం.
లవ్లో సెకండ్ ఛాన్స్ ఉండదు.
పల్లవి, నాకు నీ సంతోషమే ముఖ్యం.
కానీ నేను అలా కాదు కదా బ్రదర్. తన్నే ప్రేమించాను, తన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. చావైనా బతుకైనా తనతోనే అనుకున్నాను.
ఇక RRR movie గురించి కొత్తగా చెప్పేదేముంది? వరల్డ్ వైడ్ సెన్సేషన్తో పాటు ఆస్కార్లు అందుకున్న సినిమాని సగర్వంగా అందించిన నిర్మాత దానయ్య గారు. అతి త్వరలో స్టైలిష్ డైరెక్టర్ భారీ సినిమా తర్వాత ఏమాత్రం తక్కువ కాకుండా సరిపోదా శనివారం అంటూ నేచురల్ స్టార్ నానితో వస్తున్నారు. ఈ క్రేజీ మూవీతో తనయుడు కళ్యాణ్ దాసరిని నిర్మాతగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు దానయ్య గారు. నిన్ను కోరి లాంటి క్లాస్ హిట్ అందుకున్న ఈ కాంబోలో వస్తున్న సరిపోదా శనివారం బిగ్గెస్ట్ సక్సెస్ అవ్వాలని, పాన్ ఇండియా ప్రొడ్యూసర్ దానయ్య గారు మరిన్ని గ్రాండ్ సక్సెస్లు అందుకోవాలని కంగ్రాచులేషన్స్ దానయ్య.
పోతారు.